జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రజల్ని వేసుకొని వస్తూ ఉన్నారు. ప్రజల్లోకి రావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. నేను మొన్నే చెప్పాను, 15,000 మందిని హైర్ చేసుకొని రోహింగ్యాలు కొంతమంది, బంగ్లాదేశ్ నుంచి కొంతమంది, అన్వాంటెడ్ పీపుల్ మరికొంతమందితో కలిసి ఒక గ్యాంగ్ ఏర్పరచుకొని ఎక్కడికి వెళ్ళినా వీళ్ళని ముందు ప్రవేశపెడతారు. వీళ్ళే ఉంటారు, వీళ్ళే వంకల వాగుల వెంక పరిగెడుతూ ఉంటారు, మోటార్ సైకిల్స్ మీద పరిగెడుతూ ఉంటారు, చెట్టు పుట్ట చాటును దాక్కుంటారు. వీళ్ళందరూ కూడా కనపడుతుంటారు. అలాగే కొంతమంది ముసలి వాళ్ళని, కర్ర పట్టుకొచ్చే వాళ్ళని కూడా ప్రవేశపెడతారు. ఇంకొంతమందిని స్కూల్లో చదువుతున్న వాళ్ళని మామయ్య మామయ్య అంటూ కొంతమందిని ప్రవేశపెడతారు. మొన్న బంగారుపాలెంలో జరిగింది అదే. జగన్ని తొక్కేశారు. వీరంతా కలిసి జగన్నే తొక్కేశారు. ఎవరికి అర్థం కావట్లా. అసలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలంటే శవం అన్న ఉండాలి, లేదా శవాలన్నా తేలాలి. ఇది ఎందుకు ఇలా జరుగుతోంది? అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఇవాళ పేర్ని నాని ఒక అడుగు ముందుకేసి